Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకం డబ్బులు ఎప్పుడు అయితే విడుదల చేస్తుందో ఆ యొక్క డీటెయిల్స్ అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే చూసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఇక ఏ ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం చూసుకుంటే ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు రైతు భరోసా డబ్బులు ఏదైతే ఉందో త్వరలోనే ఆ యొక్క డబ్బులు రైతుల ఖాతాలో అయితే జమ చేయడాన్ని అయితే మొదలు పెడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే ఈ నెల ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఆసరా పెన్షన్ డబ్బులు కూడా అయితే చాలా మంది వరకు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. పెండింగ్ పడిన వాళ్ళకి ఏదైనా రీజన్ అయితే ఉండొచ్చు, వాళ్ళకి నెక్స్ట్ నెల పడే ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో రైతు బంధు రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఇప్పుడు మనకి తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా వరద రావడం వల్ల కూడా ఆ యొక్క పథకం డబ్బులు అయితే ప్రభుత్వం అయితే కొంచెం ఆపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడ చూసుకుంటే మనకి తెలంగాణ జిల్లాలో ఎటువంటి జిల్లాలు ఉన్న ఖమ్మం జిల్లా కానీ ఇంకా మెదక్ జిల్లా వంటి జిల్లాల్లో భారీ వరదల వల్ల పంట నష్టాలు కూడా అయితే జరిగాయి. సో ఇటువంటి సిచ్యువేషన్లోనే రైతులకు ఆదుకోవడం కోసం మనకి ప్రభుత్వం అయితే త్వరలోనే ఆ యొక్క రైతు భరోసా డబ్బులు కూడా అయితే విడుదల చేయబోతుంది ఫ్రెండ్స్. కొంచెం ఆలస్యం అయితే ఈ యొక్క వానల వల్ల మరియు వరదల వల్ల అయితే అయింది. త్వరలోనే మనకి రైతులకి రైతు భరోసా రైతు బంధు పథకం కింద ఏవైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళకైతే ప్రతి ఒక్కరికైతే చెందుతాయి ఫ్రెండ్స్. దాని తర్వాత మనకి వచ్చే నెలల్లో 18వ విడత పిఎం కిసాన్ యోజన డబ్బులు 2000 రూపాయలు ఏదైతే ఉన్నాయో అవి కూడా మీకు అనేది దాంతోపాటుగా రైతు భరోసా పథకం కింద అయితే వస్తాయి ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.